హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను బాదం పౌడర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇలాగ ఈ పౌడర్ రెడీ చేసి పెట్టుకుంటే ఇంట్లో ఎప్పుడంటే అప్పుడు మనం బాదం పాలు చేసుకోవచ్చండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ఇలాగ ముందుగా ఒక కప్పు బాదం పప్పు తీసుకున్నానండి. బాదం తీసుకుని ఇవన్నీ కూడా కొద్దిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువగా ఫ్రై చేసుకోని అవసరం లేదు. ఇలా అంతా ఫ్రై చేసేసుకున్న తర్వాత దీన్ని మనం స్టవ్ ఆపేసుకుని చల్లారనివ్వాలండి. చల్లారనిచ్చాక ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకుని ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుందామండి మెత్తగా. ఇలా మిక్సీ జార్లో వేసాక ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి ఇందులో. అలాగే ఒక కప్పు బాదం పప్పుకి కప్పున్నర షుగర్ అనమాట అండి. అలా కరెక్ట్గా సరిపోతుంది మనకి, ఇంకేమీ వేసుకుని అవసరం లేదండి. అలాగే ఒక 2 స్పూన్లు ఇలాచీ పౌడర్ వేస్తున్నానండి. నా దగ్గర ఇలాచీ పౌడర్ ఉంది, మీరు కావాలంటే ఇలాచీలైనా వేసుకోవచ్చు. నేను ఇదిగోండి ఇలాగ మొత్తం అంతా కూడా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొచ్చాను. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో వేసుకుని మొత్తం అంతా కూడా చల్లారబెట్టుకోవాలండి. ఇంతలోపు మళ్ళీ అదే మిక్సీ జార్లో ఒక పావు కప్పు బాదం వేసుకుని కొంచెం కోర్స్గా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి, ముక్క చక్కగా. ఇలా గ్రైండ్ చేసి తీసుకొచ్చి ఇప్పుడు ఇందులో కలిపేసుకోవాలి. అవి ఇలా వేసుకోవడం వల్ల మనం బాదం పాలు కలుపుకున్నప్పుడు అవి పప్పులు నోటుకు తగిలి చాలా బాగుంటాయి అన్నమాట అండి. ఇలాగా చేసుకుని మొత్తం మనం ఏదైనా గాజు బాటిల్లో కానీ ఏదైనా డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే 6 మంత్స్ పాటు నిల్వ ఉంటుందండి ఇది, పాడవకుండా. ఇగోండి ఇలాగ నేను ఈ గాజు సీసాలో స్టోర్ చేస్తున్నాను. మొత్తం అంతా కూడా గాజు సీసాలో వేసుకుని స్టోర్ చేసి పెట్టుకుని ఇలా రెడీ చేసి పెట్టుకుంటే మనం ఇంట్లో ఎప్పుడంటే అప్పుడు బాదం పాలు ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది అంతేకాకుండా మనకి నీరసం లేకుండా రోజంతా ఎనర్జీగా ఉంటుంది, బ్రెయిన్ కూడా చాలా చురుగ్గా పనిచేస్తుందండి. ఇలా ఈ బాదం పప్పు తీసుకోవడం వల్ల డైలీ పిల్లలకి మనం స్కూల్కి వెళ్ళే ముందు డైలీ ఇస్తే చాలా మంచిదండి. ఇలా ప్రిపేర్ చేసి నేను ముందుగా కొద్దిగా 2 స్పూన్ల పౌడర్లో కొంచెం పాలు మొత్తం అంతా వేసి మిక్స్ చేసి పక్కన పెట్టుకుంటున్నానండి. పక్కన పెట్టుకుని మనం ఇంతలోపు ఇది నాని ఉంటుందన్నమాట అండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుని అందులో మీకు కావలసినంత మిల్క్ వేసుకోవచ్చు. నేనైతే ఒక 2 గ్లాసులు మిల్క్ వేసానండి. వేసి మొత్తం అంతా కూడా ఒక పొంగు వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉండాలి, అడుగు పట్టకుండా. ఇలా మొత్తం ఒక పొంగు వచ్చాక పచ్చిపాలండి నేను తీసుకున్నవి. మనం ఎక్కువ చిక్కగా ఉన్న పాలు తీసుకుంటేనే బాదం పాలు బాగుంటాయి. ఇలా పొంగు వచ్చే టైంలోనే మనం కప్పులో అంతా కలిపి పెట్టుకున్నాం కదండి, ఇదంతా కూడా వేసుకుని కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా నేను ఒక 5 నిమిషాలు ఉడికించానండి. ఇలా పోసేసాక ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. మొత్తం అంతా కూడా కలుపుతూ తిప్పుతూ దగ్గరుండే కలుపుతూ చూసుకుంటూ ఉండాలన్నమాట అండి. ఒక 5 మినిట్స్ సరిపోతుంది. చూడండి చక్కగా వచ్చేసినాయి, తిక్కుగా వచ్చేసినాయి పాలు కూడా.
ఇలాగా మనం ఇప్పుడు మార్నింగ్ తాగాలనుకోండి, నైటే ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. చూసారు కదా, మొత్తం అంతా కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ ఆపేస్తాను. స్టవ్ ఆపేసి బాగా చల్లారాలండి. చల్లారాక ఇది ఫ్రిడ్జ్లో పెట్టి అప్పుడు తీసుకోవచ్చు నెక్స్ట్. ఇప్పుడు ఇదిగోండి, నేను ఫ్రిడ్జ్లో ఇలాగా చల్లారాక పెడతానమాట అండి. ఇప్పుడు మొత్తం స్వీట్ కావాలంటే చూసుకుని కావాలంటే వేసుకోవచ్చు. కరెక్ట్గా సరిపోయిందండి నాకైతే. ఇదిగోండి, ఫ్రిడ్జ్లో వేసి ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టానండి. పెట్టాక తీసుకొచ్చి ఇదిగోండి గ్లాసుల్లో సర్వ్ చేస్తున్నాను. అంతే అండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా బాదం మిల్క్ ప్రిపేర్ అయిపోయిందండి. ఇలా ప్రిపేర్ చేసుకుని మనం ఈ వేసవిలో తాగితే, ఆఫ్టర్నూన్ 3 o'clock తాగితే చాలా బాగుంటుందండి. హాయిగా అనిపిస్తుంది, చల్ల చల్లగా భలే ఉంటుందండి. పైన కూడా మీకు డ్రై ఫ్రూట్స్ ఏమైనా కావాలంటే కట్ చేసుకుని వేసుకోవచ్చు. నేను కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేసానండి. చూసారు కదా, ఇలా ప్రిపేర్ చేసేసుకోవడమేనండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా. ఇది మనకి మేధాశక్తి కూడా చాలా చురుగ్గా పనిచేస్తుందండి. పిల్లలకి ఇలా డైలీ ఇవ్వడం వల్ల బాదం పాలు మనకి కూడా హెల్తీగా అనిపిస్తుంది. చూసారు కదా, మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.